Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan Agritech, Gunreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి మనకు మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా నా ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినాక మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు మనము కర్ణాటక, తెలంగాణ రెండు మార్కెట్లు, ఆంధ్రప్రదేశ్లో ఏపీ, దాని గురించి మనం పూర్తిగా చెప్పుకుందాం. ఈ రోజు అయితే మాత్రం మార్కెట్లో ఎన్ని బస్తాలు వచ్చినాయి ఏంటి దాని గురించి తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోద్దు. ప్రతిసారి చెప్తున్నాను కాదు, ఎక్కువ మంది మన ఛానల్ చూడాలంటే మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బ్యాడిగి మార్కెట్కి ఈరోజు నలభై వేల బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు పదహైదు వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు ఏడు వేల బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కి ఈరోజు దగ్గర దగ్గర డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. బయట నుంచి ఇరవై తొమ్మిది వేల బస్తాలు వెళ్ళినాయంట. ఈరోజు ఓవరాల్గా మనం మార్కెట్ల గురించి తెలుసుకునే ముందుగా రైతులు ఆలోచన చేయాల్సిందంటే, నేను ప్రతిరోజు చెప్తున్నా ఈ మధ్య, మీరు అమ్మాలనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి అన్న, ఖచ్చితంగా మార్కెట్ వస్తుంది. మీరు ఇవ్వకూడదని పదహైదు వేల ఐదు వందలు వేస్తే కూడా టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు బ్యాడిగి మార్కెట్లో ఇరవై మూడు వేలు ఇరవై రెండు వేలు వేస్తే కూడా మేము ఇంకా రేటు పెరిగిద్దేమో ఇవ్వమని చాలా వరకు అలా చేయడం మొన్నటిదాకా మనకు పదమూడు పద్నాలుగు ఉన్నదన్న. అది గమనించండి. రైతులకు నేను చెప్తున్నానని కాదు, అమ్మాలని ఖచ్చితంగా మీరు ఒక కాన్సెప్ట్ తోటి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అమ్మండి అన్న. ఎందుకంటే మన కాయలు సగం అమ్ము సగం ఉంచుకో, ఒకవేళ మార్కెట్ వస్తుంది నీకు ఆలోచన ఉంటే. అలా అక్కడికి వెళ్ళిన తర్వాత మన మార్కెట్ను మనమే దిగజారుస్తున్నాం. ఇప్పుడు ఈరోజు డెబ్బై వేల బస్తాలు అయిపోయినాయి, దగ్గర దగ్గర నలభై వేల బస్తాలు కాట్ అవుతాయి. పదహైదు వేల ఐదు వందలు సూపర్ టెన్ కానీ తేజ కానీ వేస్తే రైతులు మేము ఇవ్వము అని మీకే నష్టం, వాళ్ళకే నష్టం కదా, ఎక్కడో చోట ఇస్తారు అయిపోద్ది. దయచేసి అదొక్కటి కొంచెం గుర్తుంచుకోండి అన్న. ఎందుకంటే మార్కెట్ రావాలి, రైతు బ్రతకాలి, రైతుకు మంచి రోజు రావాలంటే ఖచ్చితంగా మన మార్కెట్లో అమ్మేదాన్ని బట్టి ఉంటుందన్న. ఎక్కువ శాతం తక్కువ పెట్టడానికి ట్రై చేయండి, ఎక్కువ రిజల్ట్ ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు బ్యాడిగి మార్కెట్ నలభై వేల బస్తాలు వస్తే దగ్గర దగ్గర ఇరవై ఏడు వేల బస్తాలు సేల్స్ అయినాయి. ఈ రోజు మనకు టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి ఇరవై రెండు వేల వరకు వేశారు. త్వరలో అంటే మీకు ఏడు గంటలకు ఆ మధ్యలో మీకు ఒక షార్ట్ వస్తుంది అన్ని మార్కెట్లో. అంటే బ్యాడిగి ఎన్ని అసలు ఏ క్వాలిటీ ఎంత రేట్ అమ్మింది మీకు షార్ట్లో కూడా షార్ట్లు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకు టూ జీరో ఫోర్ త్రీ పదహైదు వేల కానించి పన్నెండు వేల కానించి పదహైదు వేలు కొన్ని క్వాలిటీలు, పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు కొన్ని క్వాలిటీలు. మొన్నటిదాకా మనం పదహారే టాప్ అనుకున్నాం చూడండి, మనకు పద్దెనిమిది వేల కానించి ఇరవై వేలు కొన్ని క్వాలిటీలు. సుపీరియర్ క్వాలిటీ డీలక్స్ అంటే ఇరవై వేల కానించి ఇరవై రెండు వేల ఐదు వందల వరకు ఈరోజు బ్యాడిగి మార్కెట్లో వేయడం అయితే జరిగింది. గుర్తుంచుకోండి, మార్కెట్ నేను ఫస్ట్లో ఈ మధ్య చెప్తూనే ఉన్నా. ఎందుకు ధైర్యంగా చెప్తున్నానంటే టూ జీరో ఫోర్ త్రీ చాలా వరకు తక్కువగా ఉంది. ఇరవై వేల కానించి ముప్పై వేల వరకు పోయే ఛాన్స్ ఉంది. నేను ప్రతిరోజు మీకు వీడియోలో చెప్తూనే ఉన్నా, గుర్తుంచుకోండి. ఏదైనా అవకాశం ఉంటే చెప్తా నేను, ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వండి. అంటే మంది కూడా ఒకసారి రివర్స్ అవ్వచ్చు, కానీ మనం ఆచితూచి అడిగేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర మనకు ఈరోజు చాలా వరకు అయితే రైతులు మాత్రం సిఎఫ్లు బిఎఫ్లు ఎక్కువ పెడతా ఉన్నారని మనకున్న సమాచారం. మనకు పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందల వరకు అయితే వేయడం అయితే జరిగింది. పదహైదు వేల ఐదు వందలు బ్యాడిగి మార్కెట్లు మనకు యాక్చువల్గా అయితే కనుక క్వాలిటీ అయితే పెట్టలేదంట. క్వాలిటీ ఉంటే ఇంకొక ఐదు వందలు ఎగస్ట్ చేసే వాళ్ళని చెప్తా ఉన్నారు. ఇంకా మనకు డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి ముప్పై వేల వరకు వేశారు. ఈ రోజు కడ్డీ బ్యాడిగి కొంచెం మూడు వేలు స్పీడ్గా నడిచింది, కొన్ని లాట్లు మాత్రమే, అది కొంచెం మనసులో పెట్టుకోండి. దయచేసి ఎక్కడో ఒక చోట ఒక లాట్ ముప్పై మూడు వేలు వేశారు కదా అని ఇంకా మనం డబ్బి బ్యాడ్ అయిపోయిన తర్వాత కడ్డీ బ్యాడిగి చెప్తాం. డబ్బి బ్యాడిగి మనకు పదహైదు వేల కానించి ముప్పై వేల వరకు వేశారు. పదహైదు వేల కానించి మనకు పద్దెనిమిది వేలు కొన్ని క్వాలిటీలు, పదహైదు పద్దెనిమిది వేల కానించి మనకు ఇరవై వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై వేల కానించి ఇరవై ఐదు వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై ఐదు వేల కానించి మనకు ముప్పై వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు ఖచ్చితంగా నా మంచి రేట్ అనుకోండి, ఖచ్చితంగా అమ్ముకోండి, భవిష్యత్తు ఉంటుంది. ఖచ్చితంగా టూ జీరో ఫోర్ త్రీ కొత్తగా వస్తున్న సరుకు అయితే మాత్రం ఇంకా మంచి రిజల్ట్ ఉండే అవకాశం, సారీ డబ్బి బ్యాడికి ఇంకా మంచి లైఫ్ ఉండే అవకాశం. ప్రతి వెరైటీ డబ్బి అనే కాదు, బ్యాడిగి మార్కెట్లో దొరికే ప్రతి వెరైటీకి అయితే మాత్రం గోల్డెన్ టైమ్సే. డైమండ్గా డైమండ్ మనం ఇప్పుడు వజ్రాలకు వెళ్తే దొరుకుతుందేమో అన్న ఫీల్డ్లో మీకు ఖచ్చితంగా మంచి రేటు దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా మనకు కడ్డీ బ్యాడిగి చూసుకుంటే మనకు పదహైదు వేల కానించి ముప్పై మూడు వేల వరకు ఈరోజు వేయడం అయితే జరిగింది. మనం ముప్పై వేలు అనుకోవాలి. ముప్పై మూడు వేలు అనేది మనకు ఎక్కడో ఒక కొన్ని లాట్లు అవి వర్షానికే పడినాయి, అసలు ఎక్కడే నీళ్లు కట్టకుండా ఉండేటి కొన్ని లాట్లు మాత్రం వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అన్ని పరిగణలోకి దయచేసి ఎవరు కూడా తీసుకోవద్దు. ఇంకా మనకు పదహైదు వేల కాంచి పద్దెనిమిది వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై రెండు వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై రెండు వేల కానించి ఇరవై ఏడు వేలు కొన్ని క్వాలిటీలు, ఇరవై ఏడు వేల కానించి ముప్పై వేలు కొన్ని క్వాలిటీలు, ముప్పై వేల కానించి ముప్పై మూడు వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం అయితే జరుగుతూ ఉంది. మంచి రేటు వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్ముకోండి అన్న. సిఎఫ్లు బిఎఫ్లు ఉన్న వాళ్ళు త్వరగా ముగించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే కలర్ మారిపోతూ ఉంటాయి, బ్యాడిగి వెరైటీలు చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi, Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా మనకు పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. గుంటూరు వెరైటీ సూపర్ టెన్లు త్రీ థర్టీ ఫోర్ విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి పద్నాలుగు వేల ఐదు వందల వరకు బ్యాడిగి మార్కెట్లో వేయడం అయితే జరిగింది. ఇంకా తాలు కడ్డీ డబ్బీ విషయానికి వచ్చేసరికి ఐదు వేల కానించి మనకు దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరిగింది. మనకు సీడ్ తాలు అయితే మాత్రం నాలుగు వేల కానించి ఆరు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్ గా బ్యాడిగి మార్కెట్ లో సేల్స్ అయితే సూపర్ గా నడుస్తా ఉంది. ప్రతిరోజు అట్లా నడుస్తా ఉంది. ఎప్పుడు కూడా ఈ మధ్య ఒక నెల నుంచి సేల్స్ అయితే మాత్రం స్పీడ్ గా ఉంది. ఎందుకంటే పంట డ్యామేజ్, రకరకాల కారణాలు, రకరకాల విషయాల వల్ల మనకు మార్కెట్ లో రకరకాల పరిస్థితులు నడుస్తా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన మన ఛానల్ మీకు నచ్చితే ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఓవరాల్ గా బ్యాడిగి మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈ రోజు పదహైదు వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల ఆరు వందల డెబ్బై ఐదు జెండా పాటేశారు.
పద్నాలుగు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు అయితే వేయడం అయితే జరిగింది. తేజ తాలు అయితే మాత్రం తొమ్మిది వేలు వేశారు. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు తేజ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల వరకు వేయడం అయితే జరిగింది. మీడియం బెస్ట్ బెస్ట్ అయితే మాత్రం కొంచెం హై రేట్ వేయడం అయితే జరుగుతూ ఉంది. త్రీ ఫోర్ వన్ పదమూడు వేల కానించి పదహారు వేల రెండు వందలు, వండర్ హాట్లు పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు, దీపిక పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, టమోటా మిర్చి పదిహేడు వేల కానించి ఇరవై ఐదు వేలు. ఇది ఓవరాల్ గా మార్కెట్ వరంగల్ మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. మనకు ఇంకా వరంగల్ గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహైదు వేల రెండు వందలు ఎక్కువ సేల్స్ అయితే నడిచింది, ఎక్కువ శాతం. డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం పదహైదు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు వేయడం అయితే జరిగింది. సుపీరియర్ క్వాలిటీ ఎక్కడో చోట పదిహే పదహైదు వేల ఏడు వందలు. ఆర్మూర్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి మనకు పదమూడు వేలు వరకు, డీలక్స్లు అయితే మాత్రం పదమూడు వేల ఐదు వందలు వేయడం అయితే జరిగింది. త్రీ ఫోర్ వన్లు పదమూడు వేల కానించి పదహారు వేలు, త్రీ ఫోర్ వన్ డీలక్స్లు ఉంటే పదహారు వేల పదహారు వేల ఐదు వందల కానించి పదిహేడు వేలు వేశారు. ఒక్క లాట్ అయితే మాత్రం ఒక ఇరవై తొమ్మిది బస్తాలు అయితే మాత్రం త్రీ ఫోర్ వన్ పదిహేడు వేల ఐదు వందలు వేశారంట ఈరోజు. Syngenta double five three one పదమూడు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదహైదు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేల కానించి మనకు పదహారు వేల రెండు వందలు. అది కొన్ని లాట్లు మాత్రం వేయడం అయితే జరిగింది. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి మనకు దగ్గర దగ్గర పన్నెండు వేల కానించి మనకు పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. రైతులు మాత్రం కొంచెం ఆలోచన చేసి అడుగు వేస్తా ఉండండి చాలా వరకు. నెంబర్ ఫైవ్ డీలక్స్ అయితే పదహారు వేలు, త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు, త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి సుపీరియర్ డీలక్స్ ఉంటే పదహారు వేల రెండు వందలు, టూ జీరో ఫోర్ త్రీ పదమూడు వేల కాంచి పదహైదు వేలు, two zero four three deluxe ఉంటే పదహారు వేల ఐదు వందలు, షార్క్ పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు, కొంచెం డీలక్స్ వెరైటీలు అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, రోమి ట్వంటీ సిక్స్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, రోమి ట్వంటీ సిక్స్ డీలక్స్ పదహైదు వేలు, రోమి ట్వంటీ సిక్స్ సూపర్ డీలక్స్ పదహైదు వేల రెండు వందలు, ఏసీ డీడీ పన్నెండు వేల కాంచి పదహైదు వేలు, డీడీ డీలక్స్ లేవు ఉంటే మాత్రం పదహైదు వేల ఐదు వందలు, క్లాసిక్ పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, క్లాసిక్ సుపీరియర్ పద్నాలుగు వేలు, బంగారం పన్నెండు వేల కాంచి పదహైదు వేలు, బంగారం డీలక్స్ పదహైదు వేల ఐదు వందలు పదహారు వేలు, తాలు ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేల మూడు వందలు, కలగలుపులు తొమ్మిది వేల కాంచి పదివేల ఐదు వందలు, సీడ్ తాలు నాలుగు వేల కాంచి ఏడు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే మాత్రం టైట్ జనరల్ ఆల్ వెరైటీస్కి అయితే ఐదు వందలు tight. General market mostly medium medium best రకాలు. Seed deluxe demand but not available. Deluxe variety అయితే మాత్రం మార్కెట్లో అయితే దొరకట్లేదు. ఇది ఓవరాల్ గా మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.